అమ్మవు నీవే అఖిల జగ నీ చరణము విజయ రూపిణై జననీ దేవత. నీ దరినున్న వలపు భయాలు, నీ దరినున్న వలపు భయాలు, నీ నినున్న తొలగు భయాలు నీ దయలున్న కలుగు జయాలు నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయములు నీయవే అమ్మా భవాని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అదేనా ఇక టీ వచ్చింది, టీ బ్రేక్. ఇంతలో మాకు కళాకారులు, కళా అభిమానులు, కళా పోషకులు చాలలో అన్నీ ఎత్తుకోండి, దగ్గర పెట్టుకోండి అన్ని పోలారాలు మొత్తం అన్ని. ఈ టీ బ్రేక్లో కళాకారులు, గౌనివారిపల్లి కళాకారులు, కొత్త కళాకారులు, ఇక కొండమ్మ చేసే వ్యక్తి బాగా చేస్తాడు. అయితే భయపడుతున్నారు, మీకు అందరికీ తెలుసు. బాపను చిన్నాగిరెడ్డి అయితే చాలా భయపడుతున్నారు పాపము. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక 10 నిమిషాలు గురువు గారికి సన్మానము, విచ్చేసిన కళాకారులకు, కళా అభిమానులకు, కళా పోషకులకు ఒక 5 నిమిషాల సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ టీ బ్రేక్లో అందరూ సహకరించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
అమ్మా అరసదండి. మా గజ్జ పూజ కార్యక్రమానికి మనం పిలవంగానే విచ్చేసిన కళాకారులకు ముందుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ముందుగా గౌరవనీయులు పెద్దలు మా హార్మోనిస్టు కేశవన్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తపలిస్టు రెండు కుర్చీలు
ఇంకోటి ఏమని ఇద్దరు ఇద్దరు
వారిని కూర్చోండి కూర్చోండి. పూలమాలతో సత్కరించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. లోపల ఉండే కళాకారులు రండి. బొప్పన చిన్నాగిరెడ్డిలో
ఏయ్ చిన్నారెడ్డి బాబురా,
నా కొంచెం అన్న అట్లా తీయమని చెప్తే చూడు ఏమి చేస్తారా చూడు.
ఒకరినొకరికి ఏమన్నా
ఇదా ఒకరినొకరికి ఏమైనా మిగిలిన వాళ్ళు కూడా రండి.
వాళ్ళు ఇంకోటిని ఏమన్నా
మళ్ళా వస్తాడు చూసుకో.
దానికి ఇవి ఎక్కువ ఉన్నాయి.
ఏందన్నా నీకే చెప్పాలంటే ఈ పక్కరా ఈ పక్కరా ఒకరు ఈ పక్క రండి.
ఫోటోలు తీసుకోండి మీరు మీ చెల్లెలు ఏమన్నా వాళ్ళు మీ చెల్లెలు ఫోటోలు తీసుకోండి.
అదేదన్నా మా సాటి కళాకారుడు కర్ణాటక వాస్తవులు శ్రీనాథ్ గారు స్టేజ్ వద్దకు రావాల్సింది కోరుకుంటున్నాం. అదేదన్నా గవర్నర్ మదనపల్లి హరిప్రసాద్ స్టేజ్ వద్దకు రావాల్సింది. తొందరగా తొందరగా వారిని పూలమాలతో సత్కరి పూలమాల
పోలారాలు తీసేయండి.
అదేదన్నా చిన్న నవీను వెంకటరమణ రెడీగా ఉండాల ఇద్దరు. వారిని పూలమాలతో సత్కరించేందుకు కోరుకుంటున్నాం. వారికి మా బావల సయ్య కొట్టరే వాళ్ళకు వాళ్ళ పెళ్ళాలు ఇద్దరు సన్మానం చేయాల్సిందిగా కోరుకో.
పిల్లలు కాదా ఏమి స్వామి నువ్వు?
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. అదేదనా చిన్నవీన్ వెంకటరమణ
జరగండి రే.
తొందరగా తొందరగా పోలారు చేతిలో పట్టుకో ఉంటాయి కదా.
మేము వేసుకుంటాం ఇక్కడ.
బొప్పను చెన్నాగిరెడ్డి రాండి ఇట్లా. సరే సరే, ఎవరో ఒకరు వేయండి తొందరగా. టీ ఎవరికి తెచ్చి పోసేయమని చెప్పండి.
మంచిది ఎర్రది.
పోటీలు
తీస్తా అంటారు లైన్. అదే అదినా సింధు.
కానీ అయ్యో వీళ్ళిద్దరిని జత ఏందో
కొండమ్మ.
మత్త ఇచ్చిరి.
ఎవరుంటారు? పేరు చెప్తుంటారా? అదేదనా మా సాటి కళాకారులు పేర్లు చెప్తాం వాళ్ళు. షకీలా నేనేం పేరు? వెంకటరెడ్డి. పొలారాలు తీసుకున్నా, ఓన్లీ పొలారాలు. మళ్ళీ ఇంకొకరి పేరు చెప్పు. మల్లికార్జున. పొలారాలు మాత్రం తీసుకున్నా.
ఆడే ఉన్నాయి చూడండి.
మల్లికార్జున. ఇంకొకరు ఎవరు? ఇంకో పేరు అడుగు.
పంపించక్కడ.
ఇంకో మనిషి ఎవరు? ఇంకో మనిషిని పిల్ల, పిల్లని పేరు చెప్పు. తిప్పన్నా.
హనుమా.
ఆయమ్మే నా పెళ్ళామా. ఇంకొకరు ఎవరు? ఇంకొక పిల్లడు లేదా? రవి రవి బా కొంచెం అట్లా జరుపుకోండి, కొంచెం జరుపుకోండి. ఈ పక్కన నువ్వు ఆ పక్క పో. పోటీ తిన్నావు.
పోటీలు అట్లా దీన్ని ఎక్కల్లో ఎవరు అంటే అమ్మగారికి
క్లాప్స్ క్లాప్స్.
క్లాప్స్ కొట్టండి, కొట్టండి కొట్టండి.
అబ్బా పులి.
వారికి కూడా మేము పిలవంగానే విచ్చేసిన కళాకారులందరికీ కూడా కళాకారుల తరపున, గౌనివారిపల్లి ప్రజల తరపున, గ్రామస్తుల తరపున కళావందనం సమర్పించుకుంటున్నాం. మా వెంకటరెడ్డి మంచి కళాకారుడు, డాన్సరు, ముఖ్యంగా ఏ పాటనైనా అవలీలుగా పాడగలిగాడు. కర్ణాటక వాస్తులు మళ్ళీ వెంకి ఆల్రౌండ్ ఏదైనా చేస్తాడు.
మీ వాళ్ళ పేరు మీ వాళ్ళ పేరు నీకే తెలియాలా?
రవి ఈ పిల్లానికి నాకే ముందు, ఈ ముక్క నాకే ముందు పెళ్లి అయింది. దీంతో డాన్సరు మళ్ళీ రాళ్ళ బండి తోలుతాడు. తిప్పన్న గారు కూడా మేము పిలవంగానే వచ్చేసిన మీ అందరికీ కూడా అందరి తరపున కళావందనం సమర్పించుకుంటున్నాం.
పంపించక్కడ పంపించే పంపించే బిరిబిరా, చాలా టైం అయిపోయి
మీరన్న మేలు కదా, మా వాళ్ళు ఒక పోలారం వేసింది లేదు వరకు
మళ్ళీ అత్తములన్నీ దండిగా.
పిలుస్తాం వాళ్ళని కూడా.
అయ్యా నువ్వు లేమ్మా బిరిందా
అదేవిధంగా మల్లికార్జున అన్న, భాష అన్న స్టేజ్ వద్దకు రాస్తుందిగా కోరుకుంటున్నాం. మల్లికార్జున అన్న
సారా.
సార్ వాళ్ళు మూమెంట్ వేసి ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకి అందుకే ఇచ్చేదానికి గుర్తింపుకి ఇచ్చేదానికి.
రే గౌతమ్ వస్తాందా?
ఉన్నారు మీ
భాష రాని ఉండు ఇద్దరికి
అట్లా మళ్ళీ క్వశ్చన్ కాదు, ఈ పక్కరన్నా చెప్పులు వేసుకుని వచ్చింది చూడండి. Claps claps.
నా ఫోటోలు తీయండి నోట్లా.
అదేవిధంగా మన కోసమే, మన కళాకారుల కోసమే All India Kalarangam మా యొక్క అధ్యక్షుల వారు కూడా వచ్చేసారు. ఇంకా హార్మోనిస్టు, తపలిస్టు ట్రైనింగ్కి వచ్చేసిన వీళ్ళు ఉన్నారు. తదుపరి వాళ్ళకి ఈ కార్యక్రమం సన్మాన కార్యక్రమం ఉంటుంది. కొన్ని మూమెంట్ వేసి ఉంటాయి కాబట్టి అందరూ సహకరించాల్సింది కోరుకుంటున్నాం. తదుపరి కార్యక్రమాన్ని యథావిధంగా జరపాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
కొండమ్మ బామ వెడలేనమ్మ, ఆ కొండమ్మ దేవి వెడలేనమ్మ, ఆ స్థానమునకు కొండమ్మ బామ వెడలేనమ్మ. తగదగ మెరిచెను దేవి వెడలేనమ్మ, దేవి వెడలేనమ్మ, కొండమ్మ దేవి వెడలేనమ్మ, కొండమ్మ బామ వెడలేనమ్మ, కొండమ్మ కొండ. బాబు మంత్రివర్య,
పోయే తెలియ చూపులే పిల్లగాలులై మోవు చూడగా.
ఎవరు బాబు?
నేనమ్మా మీ మంత్రిని.
ఎవరు బాబు?
అయ్యా కళ్ళు మూస్తే బద్రీనా.
ఎవరు బాబు?
నేనమ్మా మీ మంత్రివర్యనే.
మా మంత్రివర్యా?
గుర్తు పట్ల.
ఎవరు బాబు?
ఎవరు బాబు?
నేనమ్మా మేము
నేనమ్మా మీ మంత్రిని.
మా మహామంత్రికి ఇలాంటి విచిత్రమైన కురులు లేవు నాయనా.
ఇవ్వా?
అవునాయనా.
ఇవి మా ఊరు శివారెడ్డి ఇవి నా నెత్తిన బొచ్చేయలేదని శివన్న పాప మంగళంతా పోయి అంగళంతా ఎత్తుకొచ్చి నా నెత్తినేసినాడమ్మా.
ఆహా, అవునా బాబు?
ఎవరు మేలుకోలేరన్నా?
అవునమ్మా,
ఎవరు మేల్కొనలేరంటున్నా?
మేలుకొని ఉండరటమ్మా. అందరిది ఎట్లా ఒకట్లు చేసి ఎత్తుకొచ్చేసినాడమ్మా.
అవునా బాబు?
ఓమ్మా,
సందేహం నాయన,
అయినను నాకు ఒక సందేహము నాయనా, ఇవి నీకు అంత అందంగా లేవు.
ఇవి నీకు అంత అందంగా లేదు.
ఇవమ్మా,
అవునాయనా,
ఇది డూప్లికేట్లేమ్మా.
ఇవి డూప్లికేటా?
అవునమ్మా,
ఇవి నాయనా,
తెలియలేదమ్మా, ఇది ఒరిజినల్.
ఇది ఒరిజినలా?
అవునమ్మా, ఇది డూప్లికేట్ అమ్మా.
ఇది ఇది అవునాయనా, ఒరిజినల్ ఒరిజినలే. ఎత్తి పెట్టుకో, ఎత్తి పెట్టుకోరా మొన్న నా బట్ట ఎత్తి పెట్టు.
ఏ వద్దులే, ట్రిమ్మింగ్ చేసుకుంటాను.
ట్రిమ్మింగ్ ఉంది నా పట్టుకొచ్చి పెట్ట పాడుకో. భలే ట్రిమ్మింగ్ చేసేవాడు.
నాయనా మంత్రివర్య, నేను వచ్చిన వైకార్యము నా వృత్తాంతం చెప్తాను, మరి అలాగే ఆలకించు నాయనా.
అమ్మా అలాగనే చెప్పమ్మా, అలాగనే చెప్పమ్మా.
జై లక్ష్మీ రమణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ. గోవింద పరమటొక్కర దేశమున్నది పాల్గొండ బాబు, పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా.
ఆహా నానాదుడయ్యా,
గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలము కొండమ్మను, అమ్మ దేవి కొండమ్మను.
దేవి
గోవింద సకల సకల సంతోషముతో నా పాలన చేసెదను, పాలన చేసెదను.
బాబు మంత్రివర్య, అటువంటి పాల్గొండపురి పట్టణమేలే
అమ్మా. ఆహా.
నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి.
ఆ. అవునమ్మా.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలము కొండమ్మంటారు నాయన.
ఆ. కాపీ రాసుకోండి కో.
అదీనుగాక మా పాలకొండపురి పట్టణమును సకల సకల సంతోషంతో పరిపాలన చేస్తాం నాయన.
అలాగనే అమ్మా.
మరి అదీనుగాక
ఆ.
మాకు కలిగిన సిరి సంపదలు చెప్తాను, మరి అలాగే ఆలకించు నాయన.
అలాగనే చెప్పు తల్లి.
జై లక్ష్మీ రమణ గోవిందో గోవింద.
గోవిందో.
ఏలటానికి భూములున్నాయి పాల్గొండలోన, మాకు పాల్గొండలోన. గోవింద ఎక్కటానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన, మాకు పాల్గొండలోన.
పాల్గొండలోనా
గోవింద సౌకర్యం చెయ్యను గుర్రాలున్నాయి పాల్గొండలోన, మాకు పాల్గొండలోన. గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన, మా పాల్గొండలోన.
లోనా పాల్గొండలో.
బాబు మంత్రివర్య, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, సవారి చేయని గుర్రాలున్నాయి, ఎక్కడానికి ఏనుగులున్నాయి.
అమ్మా. ఆహా. ఆ. ఆహా. ఏనుగులు ఉన్నాయి.
మరి అదీనుగాక ఎక్కిన తొక్కిన ధనధాన్య సంపద చాలా దండిగా ఉన్నది నాయన.
ఆ. ఆహా. ఆ. అలాగేనమ్మా.
మరి అంతటి మా
అలాగేనమ్మా.
పట్టణమును మా రెడ్డి గారు ఎలా పరిపాలిస్తున్నాడో చెప్తాను, మరి అలాగే ఆలోచించు నాయన.
ఆ. అది ఎలాగనమ్మా?
జై లక్ష్మీ రమణ గోవిందో
గోవిందో.
గోవింద. 33 గ్రామములకు మునితోపురెడ్డి నానాథుడయ్యా.
ఆ 33 నానాదుడయ్యా.
గోవింద 66 గ్రామములకు అధికారుడయ్యా, అమ్మ నా ప్రాణనాథుడే.
అయ్యా.
గోవింద హరిమతమున పుట్టినాడు రా చిన్నాగిరెడ్డి నా ప్రాణనాథుడయ్యా.
అరిమతమున పుట్టినాడు నానాదుడయ్యా.
గోవింద గోవింద నారాయణ అంటూ గొంతున దళతుమురా మా పాలుగుండలోనా.
ఆ గోవిందాన
బాబు మంత్రివర్య, అటువంటి మా పట్టణమున మా రెడ్డి వారు 33 గ్రామాలకు మునిచూపు రెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు.
అమ్మా. ఆహా. ఆ ఆ ఆహా.
అంతటి మా రెడ్డివారు హరి మతమును పుట్టాడు, హరి మతమును విడిగాడు.
ఆ ఆ ఆహా.
ఏగిలేసిన పొద్దు పుట్టినా ఎల్లప్పుడూ మేము హరినే కొలుస్తాం నాయనా.
ఆ అలాగేనమ్మా.
అంతటి మీ నాన్నకు
స్వర్ణలత స్టేజ్ వద్దకు రావాల్సింది కోరుకుంటున్నాము ఇద్దరు, ఎందుకంటే మళ్ళీ ఛాన్స్ రాదమ్మా.
అయ్యా పోటీలు తీసుకోవాలా?
తోడుకోవడానికి అనుకుంటారు ఎవరు ఎవరు పెద్దోళ్ళు మీ ఇద్దరులా? పోటీ మధ్యలోకి రండి.
వాళ్ళు చెల్లెళ్ళు ఏం చేసినారు?
మే ఈ పాపను మాట్లాడా బాగుండవమ్మేనా? నేను పొలారం తెచ్చి గట్టిగా అడుగు. ఏమి లంచమడుకో. బాగుండవమ్మేనా?
బాగున్నావమే?
బాగుండక్కానా? నీ మొగుడు పర్వాలేదమ్మేనా?
మొగుడు పర్వాలేదా?
ఏమి నెత్తిన పడి చచ్చినాడు కానా? నా వేసుకోండి ఫోటోలు తిన్నావు,
అయ్యోరా
పట్టుకోండి ఇద్దరు ఇట్లా.
అయ్యా
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. కాదమ్మా, నీ తోడుకోవడానికి చూడబోతే ఒకటిన్నర బారుండే, నీకు జారనే ఉంటాయా? సరే సరే.
పంపి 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 మో సర్నక్క 20 అంటే చేయమా వైన్ బొమ్మిడి వాని ఇక్కడ.
ఓ అయ్యా అది ఇచ్చేసి బా. పెన్ లేకపోతే ఇంత జనాభా వచ్చిన లేకపోతే బాగా సంతోషంగా 20 రూపాయలు.
ఏం చేస్తున్నారమ్మా మీరిద్దరు? స్వర్ణలత,
బాబు మంత్రివర్య.
ఎందుకంటే ఇది గద్దె పూజ కార్యక్రమం కాబట్టి వాళ్ళ బంధువులు ఎవరిని ఉంటే వాళ్ళ వాళ్ళు వస్తానే ఫోటో తీసుకోండి. ఇది చివరి వరకు గుర్తింపు ఉండేది. వారు బంధువులు ఎవరన్నా ఉన్నా వాళ్ళ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళు ఉన్నప్పుడు ఫోటో తీసుకోండి. వెళ్ళిపోయిన మెక్క.
అబ్బా వాళ్ళ ఆయన వచ్చేసమ్మా పాపమా. అయ్యో నాయన.